సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా బీసీ స్టూడెంట్స్ కార్యాలయం నందు రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భారతదేశ వ్యాప్తంగా బీసీ విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులు పడుచున్నందున కొంతమంది ఏ పని లేక కార్లు, ఆటోలకు డ్రైవర్లుగా పోవుచున్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం లేక కొంతమంది విద్యార్థులు చివరికి మాల్స్, షాప్స్ లాంటి వాటిల్లో 10,000 రూపాయలకు పనికి పోవుచున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ ఇండస్ట్రీ పాలసీని ఏర్పాటు చేసి బీసీ విద్యార్థులను ఆదుకోవాలని, అదేవిధంగా అర్హులైన విద్యార్థులకు వారి వారి విద్యకు తగ్గట్టుగా 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. తదనంతరం nellore జిల్లా కార్యదర్శులుగా కె సుబ్రహ్మణ్యంను, ఎన్ విజయ్ను, nellore సిటీ కార్యదర్శిగా వి మహేంద్రను, nellore రూరల్ యూత్ కార్యదర్శిగా కె రాజా ఆచారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో V Srinivasulu, K Sudhakar, M Anjaneyulu, V Ramanaiah, P Vijay Kumar, B Venkateswarlu, K Sunil Kumar, A Anudeep, O Bhuvan తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ విద్యార్థులకు బీసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఎంతో మంది ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థులు ఇట ప్రభుత్వ ఉద్యోగాలు లేక ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు దొరక్క వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైంది. కాబట్టి బీసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏర్పాటు చేసి అర్హులైన విద్యార్థులకు 50 లక్షల వరకు రుణాలు ఇస్తే వాళ్ళు అభివృద్ధి చెందేదానికి చేయూతనిచ్చినట్లు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఏమంటే బీసీ ఇండస్ట్రియల్ పాలసీని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీలకు ప్రత్యేక నిధులు, ప్రత్యేకంగా వారి డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నో పథకాలు అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం బీసీ విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించుటలో ముఖ్యమైన పాత్ర పోషించి బీసీల అభివృద్ధికి చేయూతనివ్వాలి. అదేవిధంగా ఈరోజు బీసీలు అన్ని రాష్ట్రాలలో కూడా ఎంతో వెనకబడి ఉన్నందున వీరికి అభివృద్ధి చెందాలంటే రాజకీయంగా కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రాజకీయం అన్ని కులాలకు, బీసీ కులాలకు అందే విధంగా ఒక చట్టం చేయాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గానికి నూతనంగా మన రమణయ్య గారిని, అదేవిధంగా రాజా గారిని, సుబ్రహ్మణ్యం గారిని, విజయ్ గారిని, మహేంద్ర గారిని, వీరందరినీ కూడా మనం నూతనంగా ఈరోజు కార్యవర్గంలోకి తీసుకోవడం జరిగింది. వీరందరూ కూడా వారి వారి కులాల తరఫున, వారి వారి సమస్యల తరఫున, అదేవిధంగా బీసీల తరఫున కూడా వారి వంతు కృషిగా బీసీల సమస్యలపై స్పందించాల్సిందిగా తెలియజేస్తూ, మనమందరం కూడా మన కులాలు ఎన్ని కులాలు ఉన్నా కూడా బీసీలందరం ఒకే కులంగా మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఇండస్ట్రియల్ పాలసీని ఏర్పాటు చేయాలి. ఇండస్ట్రియల్ పాలసీని చేయాలి. ఇండస్ట్రియల్ పాలసీని చేయాలి.